మా పరిశుద్ధులను సర్వోన్నతుడైన దేవుని యొక్క సముఖాన కూడిన శ్రేష్టమైన సంఘానికి ప్రభువును రక్షకుని విమోచకుడైన యేసునామం పేరట కూడొచ్చిన సంఘానికి, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు దేవుని యొక్క నామం పేరట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాలాన దేవుడు వాళ్ళందరినీ ఆశీర్వదించి దీవించి బలపరచునుగాక. ఈరోజు మనము ధ్యానించే అంశం పేరు ఏమిటంటే, యెహోవా కొండలకే దేవుడు గాని లోయలకు దేవుడు కాడు. ఈరోజు మన యొక్క ధ్యానాంశము యెహోవా కొండలకే దేవుడు, లోయలకు దేవుడు కాడు. ఈ విషయము మనము మొదటి రాజుల గ్రంథము 20వ అధ్యాయము 28వ వచనములో ఇలా రాయబడి ఉన్నది. అప్పుడు దైవజనుడైన ఒకడు వచ్చి ఇజ్రాయెల్ రాజుతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా, సిరియన్లు యెహోవా కొండలకు దేవుడే గాని లోయలకు దేవుడు కాడని అనుకుందురు. అయితే నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకున్నట్లు ఈ గొప్ప సమూహమంతయు నీ చేతికి అప్పగించెదను. సిరియన్లు ఇజ్రాయేలు, సిరియన్లు అన్యులండి, ఇజ్రాయేలు దేవుని యొక్క సంతానము. సిరియన్లకి ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలకు ప్రతిసారి యుద్ధాలు, ఎక్కువగా యుద్ధాలు జరుగుతున్నాయి. ఎంత యుద్ధాలు జరుగుతుంటే ఆ యొక్క సిరియన్లు ఇజ్రాయెల్ ప్రజలను జయిస్తూనే వచ్చేవారండి. ఇక్కడ ఈ విషయం రాజు బెన్హదాదు, ఇజ్రాయెల్ రాజు ఆహాబు, వారి ఇరువురు కలిసి ఇక్కడ జరిగిన సంభాషణ ఇదేనో మనం ధ్యానించుకోబోతున్నాం. బెన్హదాదు ఇజ్రాయెల్ రాజు కౌరు పెట్టాడు. కౌరు పెట్టి అంటాడు, అయ్యా నీ ఆస్తే కానీ నీ సంతానమే కానీ నీ యొక్క భార్యలలో అందమైన వారు అందరూ నావారు అని చెప్పినప్పుడు రాజు దానికి ఓకే అని చెప్పి ఆహాబు రాజు ఒప్పుకుంటాడండి. తర్వాత మళ్ళీ బెన్హదాదు కౌరు పెడతాడు, రేపు మా అనుచరులు వస్తారు, మీ యొక్క దేశానికి వస్తారు, అంతా చెక్ చేస్తారు.
అని చెక్ చేసినప్పుడు ఈ యొక్క ఆకాబు రాజు తన పెద్దలతో మాట్లాడినప్పుడు వారు ఒప్పుకోరండి. మనము యుద్ధం చేద్దామన్నప్పుడు ఆ జరిగిన సంభాషణలో ఇక్కడ మాట్లాడుతున్నారు. వారు సిరియన్లందరూ కూడా ఇజ్రాయేల్ చేతిలో ఓడిపోవడం జరుగుతుంది. ఆ ఓడిపోవడం ద్వారాగా వారంతా కూడా భయాందోళన చెంది పారిపోతున్న సమయంలో అక్కడ బెన్హదాదు అక్కడ మామూలుగా సిరియన్లందరూ కలిసి అంటున్న మాట అండి, ఇక్కడ కొండ ప్రాంతాల్లో వీరు బలవంతులై ఉంటారు, మైదానాల్లో వీరు ఏమీ మనల్ని చేయలేరు, మైదానంలో మనం యుద్ధం చేస్తే ఈ ఇజ్రాయెల్ ప్రజలను మనం ఈజీగా ఓడించవచ్చు అని చెప్పి వారి యొక్క సంకల్పము, వారి ఆలోచన. ఇక్కడ మనం ఈరోజు మనం ధ్యానించే అంశంలో ముఖ్యంగా కొండలకే దేవుడు కానీ లోయలకు దేవుడు కాదు, లోయలకు దేవుడు కాదు అనే అంశము నన్ను తాకిందండి. లోయలకు ఎందుకు దేవుడు కాదు అని చెప్పి మనం ధ్యానిస్తే, లోయ కృంగుదలకు సాదృశ్యం ఉంది, లోయ బలహీనమైన కుటుంబాలకు సాదృశ్యం ఉంది, లోయ మరణ ఛాయలతో నింపడిన వారికి సాదృశ్యం ఉంది, లోయ చీకటి అగాధము, చీకటితో నింపబడినది. ఈ లోయలో అంటే కొండల మీద ఉన్నవాడు పడిపోయినా సరే తిరిగి లేవగలడు, కానీ లోయలో పడిపోతే తిరిగి లేవడం కష్టమండి. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, లోయలో పడిపోయినా సరే నేను మిమ్మలను లేపగల సమర్థుడు. దేవుని నామాన్ని మహిమకరును గాక. ఎవరి జీవితాలు ఏ లోయలు అయితే ఉన్నాయో, ఎవరి జీవితాలు ఏ లోయల గుండా సాగుతున్నారో అది ఈరోజు నాకు తెలియదు. కానీ ఈ దినాన్ని దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరినీ ప్రోత్సాహపరుస్తున్నారు. ఏ లోయలో సాగినా సరే దేవుడు నీతో ఉన్నాడు. ఏ లోయలో మనం సాగినా దేవుడు మనతో ఉన్నాడండి. ఏలియా బదరి వృక్షం కింద పోయి మరణాపేక్ష గలవాడై ఏడుస్తున్నాడండి. ఒక ప్రవక్త ఏడవడం అన్నది అది ఎంత ఆందోళన కలుగు చేస్తుందంటే, ఆయన వృద్ధాప్యులుండైన ప్రవక్త, సీనియర్ మోస్ట్ పాస్టర్, ఆయన దేవునితో సన్నిహితమైన బంధం కలిగిన వారు, దేవునితో రోషం కలిగిన ప్రవక్త అని చెప్పి రాయబడి ఉంది. ఆయన కూడా ఏడుస్తున్నాడు, నాయన నాయనా అని చెప్పి ఏడుస్తుంటే దేవుడు అంటున్నాడు, ఏలియా నీకేమొచ్చిందా, ఎందుకు ఏడుస్తున్నావు, నేనున్నానయ్యా. అక్కడ లోయలోకి వెళ్ళిపోయి, ఆ కృంగుదలకు వెళ్ళిపోయి, అగాధ బాధలకు వెళ్ళిపోయి, వ్యాధులకు వెళ్ళిపోయి ఏడుస్తున్నప్పుడు దేవుడు వచ్చి బలపరుస్తున్నాడండి. మరియా, మగ్దలేని మరియా ఏడుస్తుందండి. యేసు ప్రభుని ఎవరో తీసుకెళ్ళిపోయారు, నా ప్రభుల వారిని ఎవరో తీసుకెళ్ళి ఏడుస్తున్నప్పుడు యేసు ప్రభు స్వయాన కనబడి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా, దేనికోసం ఏడుస్తున్నావు అని చెప్పి అక్కడ బలపరిచిన మనం చూస్తున్నామండి. ఈ దినాన వాక్యంతో దేవుడు మాట్లాడుచున్నాడు. అయ్యో నాకు ఈ యొక్క లోయలోంచి నన్ను లేపువారు ఎవరు లేరా, ఈ బాధలోంచి నన్ను లేపువారు ఎవరు లేరా, ఈ సమస్యలోంచి నన్ను లేపువారు లేరా, ఎవరు లేరా అని ఆందోళన పడుతున్న వారందరికీ ఈరోజు తండ్రి అయిన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన లోయల సైతము కూడా లేపగల సమర్థుడు.
ఈరోజు మూడు లోయలు, చాలా లోయలు ఉన్నాయి కానీ మూడు లోయల గురించి మనం ధ్యానించుకుందామండి. మొదటి లోయ గాఢాంధకారపు లోయ. కీర్తనకారుడు అంటాడండి, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎప్పుడు భయపడనంటే యెహోవా నాకు కాపరిగా ఉంటే, దేవుడు నాకు కాపుదల ఇస్తే, దేవుడు నాకు ప్రొటెక్షన్ ఇస్తే, దేవుడు నాకు తోడుగా ఉంటే, నా జీవితంలో ఎన్ని లోయలు వచ్చినా సరే నేను దేనికి భయపడను. ఈరోజు లోయలను జయించాలంటే, లోయలాంటి కృంగుదలను జయించాలంటే, లోయలాంటి నిరాశ నిస్పృహను జయించాలంటే దేవుని యొక్క తోడు అవసరం అండి. ఆ దేవుని యొక్క తోడు తీసుకుని ప్రయాణం చేస్తే నీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కృంగుదలు వచ్చినా నా యేసునామములో అది లయమైపోతాయండి. అందుకే కీర్తన అంటున్నాడండి, గాఢాంధకారపు మరణ కన్నా లాంటి లోయలు నా జీవితంలో సంభవించాయి, ఎంత వేదన నా జీవితంలో సంభవించాయి, ఎన్ని మారులు నన్ను దండెత్తి చంపడానికి చూశారు. సౌలు ఒక రాజు నన్ను దండెత్తి చంపడానికి చూశాడు, అబ్షాలోము రాజు దండెత్తి చంపడానికి చూశాడు. వీరందరూ కూడా నన్ను కృంగదీసి, నన్ను మానసికానికి గురి చేసి, వేదన గురి చేసినప్పుడు నా దేవుడు నన్ను ఆదరించాడే, నా దేవుడు నన్ను బలపరిచాడే, నా దేవుడు నన్ను లేవనెత్తాడే. ఈ దినాన వాక్యం దేవుడు మార్చున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. వాక్యము ద్వారా దేవుడు ఆదరిస్తాడండి. ఈరోజు గాఢాంధకారపు లోయలో సాగే వారందరికీ దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుచున్నాడు. నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు. నేను నీకు తోడుగా ఉన్నాను, దిగులు చెందకు. నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను ఆదరిస్తాను. నేను నీకు తోడుగా ఉన్నాను, నేను బలపరుస్తాను. ఈరోజు ఎవరి జీవితాల్లో ఇటువంటి యొక్క సమస్యలు నాకు తెలియదు, కానీ దేవుని యొక్క వాక్యంగా మాట్లాడుతున్నాడు. ఏ సమస్య అయినా సరే దేవుడు కొండలకే కాదు లోయలకు కూడా దేవుడు అనే దేవుడు మాట్లాడుతున్నాడండి. సిరియలు అనుకున్నారు వీరు దేవుడు కొంత లోయలో ప్రయాణం చేస్తున్న వారికి దేవుడు కాదు, లోయలో సహజం చేసిన వారికి దేవుడు కాదు, ఆ యొక్క కొండల మీద ఉన్న వారికే దేవుడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమ, లోయలు సైతము దేవుని యొక్క సంతానాన్ని ఏమీ చేయలేదు. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మొట్టమొదటిగా గాఢాంధకారపు లోయ. ఈ లోయలో కీర్తనకారుడు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు తనను తప్పించిన మనం చూస్తున్నామండి. రెండోది హోషేయ గ్రంథము 2వ అధ్యాయము, హోషేయ గ్రంథము 2వ అధ్యాయం 15వ వచనం చదవనమ్మా.
అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లు నెత్తును. అకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. బాల్యమున ఐగుప్తు దేశంలో నుండి అది వచ్చినప్పుడు నా మాట వినునట్లు అది అచ్చటి నుండి నా మాట వినును, ఇచ్చటి నుండి నా మాట వినును. ఈరోజు రెండో లోయ అకోరు లోయ. ఈ అకోరు లోయ శ్రమగల లోయ, వేదనకరమైన లోయ. ఈ అకోరు లోయ ఎవరికండి? ఎవరి గురించి రాయబడి ఉందమ్మా? చూడండి, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 21వ వచనము. దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులములు ఎత్తుగల ఒక బంగారు కమ్మని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని. ఇదిగో నా డేరా అవి భూమిలో దాచబడి ఉన్నవి. వాటిని తీసుకొచ్చి యెహోవా సన్నిధిలో ఉంచారటండి. ఆకాను అన్న యొక్క వ్యక్తి దేవుడు శపించిన దానిలో కొంచెం తీసుకొని వచ్చి దాచుకున్నాడండి. అందుకే దేవుడు ఒక్క మాట ఎంత భయంకరమైన మాట అంటాడంటే, మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు. శ్రమగల లోయ నిరీక్షణ ద్వారంగా దేవుడు చేయాలి అంటే, అకోరులోయను నిరీక్షణ ద్వారంగా దేవుడు చేయాలంటే శాపగ్రస్తమైనది దేవుని దగ్గర నుంచి తీసివేయాలండి. మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు. దేవుడు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడు యెహోషువకు. ఆకాను అనుకున్నాడు, నేను దాచింది ఎవరికీ తెలియదు, నేను చేసిన పని ఎవరికీ తెలియదు, ఇది నా ఒక్కడికే తెలుసు, నన్ను ఎవరూ చూడలేదు అని చెప్పే బంగారంను ఆ యొక్క అన్నీ తీసుకొని దాచుకున్నాడండి. తద్వారా ఇజ్రాయెల్ ప్రజలందరికీ కష్టం వచ్చింది, బాధ వచ్చింది. చీటీలు వేస్తే ఆ యొక్క పేరు ఆకాని పేరు మీద వచ్చిందండి. అక్కడ యెహోషువ ఎంత చక్కగా పిలుస్తుంది, నా కుమారుడా, నా కుమారుడా, నువ్వు చేసింది ఒప్పుకోవయ్యా, ఏం తప్పు చేసావు ఒప్పుకో, ఏ పొరపాటు చేసావు ఒప్పుకో, నీ వలన మొత్తం అందరికీ శ్రమ వచ్చింది, నీ వలన అందరికీ బాధ వచ్చిందంటే ఆయన చెప్తున్న ఆయన తీసిన వస్తువులన్నీ తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టాడండి. తద్వారా కుటుంబం అంతా కూడా ఆ యొక్క అగ్ని నెరవేర్చి మింగివేసినట్టు రాయబడి ఉంది. ఇక్కడ దేవుడిచ్చే మాట ఏంటంటే, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన మాట, అకోరు లోయను నిరీక్షణ ద్వారంగా చేయాలి అంటే మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు. ప్రతి కుటుంబంలో దేవునికి శాపగ్రస్తమైనది ఒకటి ఉందండి. ప్రతి వ్యక్తిగత జీవితంలో దేవునికి శాపగ్రస్తమైన ఒకటి ఉంది. అది ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరిలాగా ఉంటుంది. ఈరోజు దానిని దేవునికి సమర్పించేవారు ఉండాలని. ఎందుకంటే అది మన ఆశీర్వాదాలు దోచుకుంటుంది, అది మన దీవెనలన్నీ దోచుకుంటుంది, అది మన కుటుంబానికి రావాల్సిన మేలన్నీ కూడా రానివ్వకుండా అదే అడ్డుబండగా ఉందండి. అదే రక్షణ నేర్చుకున్నట్లు యెహోవా హస్తం కురుచు కాలేదు, విననేర్కున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. కానీ మీ దోషములు మీకు అడ్డు వస్తున్నాయి. ఈరోజు దోషములు అడ్డు పెట్టుకుని ఆశీర్వాదాలు పోగొట్టుకునే కన్నా దోషములు ఒప్పుకొని ఆశీర్వాదాలు పొందుకుని మిన్న. ఈరోజు అందుకే అంటున్నాడు, అయ్యా శాపగ్రస్తమైనది ఒకటి ఉందయ్యా, దాన్ని తీసేయి యెహోషువ. అది ఉన్నంత వరకు ఆశీర్వాదం రాదు, అది ఉన్నంత వరకు దీవెన రాదు. ఆ శాపగ్రస్తమైన బయటకు వస్తేనే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. అందుకే ఈ హోషే రాస్తున్నాడండి, శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా నేను చేస్తాను. ఈయన లోయలకే దేవుడు కాదు అని చెప్పి శరీరం యొక్క ఆలోచన, అది దేవుని యొక్క వాక్యం ద్వారా తప్పు అని చెప్పి మనము గమనించగలుగుతున్నాం అండి. మూడోది, యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయము మొదటి వచనంలో అది ఎముకలతో నింపబడిన లోయ. యెహెజ్కేలు ఒక దర్శనం చూస్తున్నాడండి. దేవుడు ఒక సమాధి దగ్గర తీసుకెళ్ళాడు. అక్కడ ఫుల్గా ఎముకలతో నింపబడిన లోయ కనబడుతుందండి. అక్కడికి వెళ్ళి దేవుడు నిలబెట్టాడు యెహెజ్కేలుని. యెహెజ్కేలు, నువ్వు ప్రకటన చేయి, ఎండిన ఎముకలు బ్రతకగలవా? ఎండిన ఎముకలు బ్రతకగలవా? లోయ ఎండిపోయిన జీవితానికి సాదృశ్యం ఉందండి. ఎండిన ఎముకలు ఎలాగైతే బ్రతకలేవో, అది బ్రతకాలంటే దేవుని యొక్క వాక్యం ద్వారా సాధ్యము. అది బ్రతకాలంటే దేవుని యొక్క మాట ద్వారా సాధ్యము. అది బ్రతకాలంటే దేవుని యొక్క వాక్యములున్న జీవము సారమును మనం భుజించినప్పుడే ఆ ఎండిపోయిన దాన్ని దేవుడు బ్రతికిస్తాడండి. ఎక్కడైతే ఎండిపోతున్నారో, ప్రార్థన జీవితంలో ఎండిపోతున్నారా? సహవాసంలో ఎండిపోతున్నారా? దేవుని యొక్క సన్నిధి రావడంలో ఎండిపోతున్నారా? వాక్యం వింటలో ఎండిపోతున్నారా? దేనిలో మన యొక్క జీవితం ఎండిపోయాక మనం కలిగి ఉన్నాం. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుచున్నాడు, ఎండిపోయిన ఎముకలతో దేవుడు మాట్లాడుచున్నాడండి. నా మాట వినుడి, నా మాట వినండి, మీరు సజీవులుగా లేపబడతారు.
ఇక్కడ దేవుని యొక్క వాక్యం ద్వారా ఆయన కొండలకు దేవుడు అని చెప్పి సిరీలు అనుకుంటున్నారు. కాదయ్యా, లోయలో కూడా దేవుడు అని చెప్పి నిరూపించు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, కుటుంబాలు చాలామంది కుటుంబాలు ఎండిపోతున్నాయండి. ఎండిపోతుంది, మనం గ్రహించలేకపోతున్నాం. దేవునికి దూరం అవుతుంటే నువ్వు ఎండిన జీవితానికి సాదృశ్యం. దేవుని యొక్క సంధి నిర్లక్ష్యం చేయి ఎండిపోయిన జీవితానికి సాదృశ్యం. నీ ప్రార్థన నిర్లక్ష్యం ఎండిపోయిన జీవితానికి సాదృశ్యం. వాక్యం చదవటం ఎండిపోయిన జీవితానికి సాదృశ్యం. నువ్వు దేవునితో సహవాసం చేయడానికి ఇష్టం చొప్పున ఎండిపోయిన జీవితానికి సాదృశ్యం. ఆ ఎండిపోయిన ఎముకలతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా మాట వినుడి. దేవుని యొక్క మాట వింటే సజ్జుడిగా మార్చబడతా. దేవుని యొక్క మాట వింటే సమృద్ధినిస్తాడని. అందుకే మన దేవుడు కొండలకే దేవుడు కాదు, ఆయన లోయలకు కూడా దేవుడు. అటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ లోయల గుండా ప్రయాణం చేస్తున్న ప్రతి కుటుంబంలో గాఢాంధకారపు లోయ, లేక అక్కూరు లోయ, లేక ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుచున్నాడు. లోయలో ఉన్నా సరే దేవుని యొక్క సమ్మకానికి వస్తే దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, జీవాన్ని ఇస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఆయన సంరక్షణ ఉంచుతా. అంటే దేవుని ఆశీర్వాదము దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాను. మహోన్నతుడ సర్వాధిపతి, నీకు బాగా స్తోత్రాలు తండ్రి. నీ మాట ద్వారా నువ్వు మాట్లాడు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ మాట విత్తబడింది నాయన. అది ఎందరైతే వాక్యం విన్నారో ప్రతి వారి యొక్క గుండెల్లో, ప్రతి వారి యొక్క జీవితాల్లో కార్యము చేయమని ప్రార్థిస్తున్నాను. మీలో శాపగ్రస్తమైనది ఒకటి కలదు అని వాక్యం ద్వారా ఖచ్చితంగా చెప్తున్నావయ్యా. మీలో శాపగ్రస్తమైనది ఉన్నంత వరకు నాయన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటా నీ వాక్యం సెలవిస్తున్నావు. ఆ శాపగ్రస్తమైనది విడువలేకపోతున్నామయ్యా, ఆ శాపగ్రస్తమైనది వదలలేకపోతున్నామయ్యా. అది మానవుని తత్ప్రవర్తనయ్యా, ఆధ్యాత్మిక జీవితాన్ని జయిస్తుందని సత్యం ఎరిగి కూడా దాన్ని విడిచిపెట్టలే స్థితిలో ఉంటే దయతో క్షమించమని ప్రార్థిస్తున్నా. నా యేసు నీకు వందనాలు తండ్రి ప్రభా. ఏ కుటుంబము ఏ భాగం అయితే ఎండిపోతుందో ఆ భాగాన్ని మీరు ఒక్కరే స్వస్థపరచగల దేవుడు కనుక నీ మాటతో మీరు బ్రతికించండి అయ్యా. నీ మాటతో మీరు సజ్జులుగా మార్చమని ప్రార్థిస్తున్నాను. కూడి వచ్చిన సంఘం అంతటి నాయన ప్రభా యేసు నామంలో దీవించండి, ఆశ్రయించండి. వారి కుటుంబాలు ఆశ్రయించండి, వారి బిడ్డలను ఆశ్రయించండి, వారి వ్యాపారాలు ఆశ్రయించండి, వారి సంతానం యావత్తుని తన ప్రభా సమృద్ధిగా మీ నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాను. నా యేసు దూర ప్రాంతంలో మా సంఘ బిడ్డలందరినీ తన ప్రభా పేరు పేరు చెప్పిన వారి కుటుంబాలు, వారి బిడ్డలు, వారు కలిగిన సమస్తాన్ని మీ దేవునితో నింపి నడిపించమని, ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరికీ నాయన ప్రభా నీ క్షేమాన్ని విస్తరింప చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘం మాత్రమే కుమ్మరించి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్.